ఉమ్మడి పాలమూరు జిల్లాలోని మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్ లోక్సభ నియోజకవర్గాల అభ్యర్థుల గెలుపోటములు నిర్ణయించడంలో మహిళలు, యువతే కీలక పాత్ర పోషించనున్నారు. ఈ రెండు నియోజకవర్గాల్లో పురుష ఓటర్ల సంఖ్య కంటే మహిళా ఓటర్ల సంఖ్య, యువ ఓటర్ల సంఖ్యే అధికంగా ఉంది. వీరంతా కదిలితే ఓటింగ్ శాతం ఘనంగా పెరిగే అవకాశం ఉంది. కానీ స్థానిక సంస్థలు, అసెంబ్లీ ఎన్నికలతో పోల్చితే సార్వత్రిక ఎన్నికల్లో పోలింగ్ శాతం తక్కువగా నమోదవుతోంది. పట్టణాల వాసులు, చదువుకున్న వారు, మహిళలు, యువతే ఓటింగ్కు దూరంగా ఉండటం పోలింగ్ శాతంపై తీవ్ర ప్రభావం చూపుతోంది. అందుకే ఈ నెల 13 లోక్సభ ఎన్నికల్లో ఓటేసేందుకు కదులుతామంటోంది యువతరం. పోలింగ్ రోజును సెలవు దినంగా భావించకుండా బాధ్యతగా ఓటేద్దామంటున్నారు.
రోజు సెలవు కోసం చూసుకుంటే మీ 5 సంవత్సరాలు ప్రశ్నించే హక్కును కోల్పోతారు. సో ఆ ప్రశ్నించే హక్కు మీకు రావాలంటే మే 13 రోజు ఖచ్చితంగా మీ ఓటు హక్కును వినియోగించుకోండి. రాజ్యాంగం ద్వారా మనకు ప్రవేశికలో చెప్పినట్టుగా మనది ప్రజాస్వామ్య రాజ్యం, మనమంతా ప్రజలం కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో మన దేశంలో 35%కి పైగా యువతనే ఉంది. యువత కోరుకున్న వాళ్ళే నాయకుడిగా వస్తారు. ఎందుకంటే యువతని ఏది ఆశ చూపించి బానిసలుగా మార్చుకోలేం సార్. మనం ఈ యువత మాత్రమే మార్చగలుగుతాం. ఇప్పుడు సమాజం మారాలంటే యువత ఎలాంటి ఒత్తిళ్లకు లోను కాకుండా, ఎలాంటి ఇబ్బంది పడకుండా ఖచ్చితంగా ఓటు హక్కును వినియోగించుకుంటే ఖచ్చితంగా సమాజంలో మార్పు వస్తుంది.
ఇప్పుడున్న సమాజంలో మనకు ఒక మంచి నేషన్ బిల్డ్ కావాలంటే, ఒక సొసైటీ బిల్డ్ కావాలంటే ఒక మంచి లీడర్ కావాలని నా అభిప్రాయం. సో అది ఎక్కడి నుంచి వస్తుందంటే ఓటు ద్వారానే వస్తుంది. కాబట్టి ఇప్పుడున్న యువత ఎలా అంటే యువతలో చాలా ఓపిక తక్కువ అయిపోతుంది. క్యూలో ఓటు వేయాలంటే ఆ రోజు ఓటు రోజు వెళ్ళి క్యూలో నిల్చోవాలా అంతసేపు అనేసి చాలా అలా ఆలోచిస్తున్నారు. సో అలా ఆలోచించొద్దు. ఒక ఫోర్స్ఫుల్గా కాకుండా ఒక రెస్పాన్సిబిలిటీగా తీసుకొని మనం ఓటు అనేది వినియోగించుకోవాలి. మన సెల్ఫ్ గురించి మనం ఎలా అయితే క్యూర్ తీసుకుంటామో ఇలా ఉండాలి, మనం అలా జాగ్రత్త తీసుకోవాలి. సో అలాగే సొసైటీ గురించి కూడా ఆలోచించాలి. ఇంకా ఇప్పుడున్న జనరేషన్లో యువత మరియు మహిళలకు చాలా హక్కులు కావాల్సి వస్తుంది. అవన్నీ కావాలంటే మనం వాయిస్ రేజ్ చేయాలి. అలాంటప్పుడు మనం ఓటును వినియోగించుకున్నప్పుడు మనం వాయిస్ని రేజ్ చేయడానికి వస్తుంది. ఏం ఇంపార్టెన్స్ ఉంది, వేయకపోతే మా ఇంట్లో వాళ్ళు వేస్తారు కదా, నేను వేయకపోతే ఏంటి పక్క వాళ్ళు వేస్తారు కదా అంటున్నారు. అలా కాదు, సెల్ఫ్ మనం ఆలోచించాలి. నేను వేసినప్పుడు నేను మాత్రమే రేజ్ చేయడానికి ఉంటుంది. ఇప్పుడు నాకు కావాల్సిన పని నేను చెప్తేనే వస్తుంది, పక్కవాడు చెప్తే వాడికి రాదు కదా. నేను ఓటు వేసినప్పుడు నేను వాయిస్ రేజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. మనం ఉన్న ఇప్పుడు న్యూ జనరేషన్ కాబట్టి మనం చేంజ్ చేయాలనుకుంటే సొసైటీని మన చేతిలో ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి ఓటు వేయాలి, ఓటు వేయించాలి కూడా. So nation first, self last.
Vote వినియోగించుకోకపోతే ఏమవుతుందంటే, ఏదైనా అన్యాయం జరిగినప్పుడు ఇది ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అని ప్రశ్నించే హక్కు మనకు ఉండదు. సరైన నాయకుడు మనకు ఉండడు. మనకు రావాల్సిన ఏ హక్కు కూడా మనం వినియోగించుకోలేం. యువత చాలామంది ఓటు వినియోగించుకోవట్లేదు. వాళ్ళందరూ దయచేసి ముందుకు రావాలి, ఓటు వేయాలి, మన కరెక్ట్ నాయకుడిని మనం ఎన్నుకోవాలి.
మన అందరం వేసాం ఓటు, కానీ చాలామంది ఏం చేస్తున్నారంటే పార్టీస్ వాళ్ళు వచ్చి మేము ఇది చేస్తాం అది చేస్తాం అంటే మేము మీకు స్కూటీ ఇస్తాం అన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే అరే వీళ్ళు మాకు స్కూటీ ఇస్తారు కదా అనేసి వాళ్ళు ఆ ఒపీనియన్తో ఓటేస్తున్నారు. కానీ ఇప్పుడు నేను ఇతనికి ఓటేస్తే ఇతను ఏం మంచి చేస్తాడు, ఈ పబ్లిక్కి సొసైటీకి ఏం మంచి చేస్తారని ఎవరు చూస్తలేరు. అంటే అది వాళ్ళు అబ్జర్వ్ చేయాలి.
సర్పంచ్ ఎలక్షన్స్ వచ్చేసరికి ప్రతి ఒక్కరు సర్పంచ్ వారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరు ఓటు వేసారా లేదా అని ప్రతి ఒక్కరు చూస్తారు. అసెంబ్లీ ఓటు వచ్చే వరకు సగం మందే పట్టుబడతారు, సగం మంది నిర్లక్ష్యం వలన కొంతమంది వేయకపోవడం కూడా జరుగుతుంది. పార్లమెంట్ వచ్చేసరికి అసలు ఎవరు పట్టించుకోరు, వేసారా లేదా, ఎవరు బ్యాలెన్స్ ఉన్నారు అని కూడా ఎవరు చూడరు. దానివల్ల చాలామంది చాలా లాస్ వస్తుంది. మనం ఒక్క ఓటు వేయకపోవడం వల్ల అన్క్వాలిఫైడ్ సమ్వన్ ఎలక్ట్ అయిన వల్ల దానివల్ల బాధపడాల్సి వస్తుంది. కాబట్టి కొంచెం దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు ఓటు వేయడం వల్ల సమాజానికి మంచి జరగాలని అనుకుంటున్నాను.
ఇప్పుడు కూడా మహబూబ్నగర్ డిస్టిక్లో అత్యధిక ఓటర్ల సంఖ్య మహిళలదే ఉంది. మహిళలు అత్యంతంగా మనకు ఏ నాయకుడు అవసరం అవుతాడో మంచి నాయకుడిని మంచిగా ఎన్నుకుంటారని, యువత కూడా చదువుకున్న వాళ్ళు ఉంటారు కాబట్టి మంచి నాయకుడిని ఎన్నుకోవాలి.
ఒకప్పుడు భారతదేశంలో ఓటు అనేదే లేదు, స్వతంత్రంగా బతికే వాళ్ళే కాదు. కానీ ఇప్పుడు మనకంటూ ఒక ఓటు హక్కు వచ్చింది. ఓటు వేయమని చాలామంది నీకు ఇన్ని వేలు ఇస్తాం మాకే ఓటేయండి, నీకు ఇన్ని వేలు ఇస్తాం మాకే ఓటేయండి అని ప్రతి పార్టీ వాళ్ళు చెప్తుంటారు కదా. అది మనకు తెలియాలి అప్పుడు, అరే నా ఓటు విలువ ఇంతనా, మనం ఖచ్చితంగా ఓటు వినియోగించుకోవాలని మనం అనుకోవాలి. గ్రామీణ ప్రజలు మాత్రమే వేస్తున్నారు సార్, పట్టణంలో వాళ్ళు అంటే వాళ్ళు జాబ్స్కి వెళ్తున్నారు కదా, ఇంకా వాళ్ళు ఆ నుంచి రావాలా ఇప్పుడు మేము వెయ్యాలా అనుకుంటున్నాం. అలాంటి వాళ్ళందరూ ఓటు వెయ్యాలని నేను కోరుకుంటున్నాను.
ఓటు జాబితాలో మన పేరు నమోదు చేసుకొని మనం ఎలాగైనా ఆ ఓటు హక్కుని వినియోగించుకోవాలి. కానీ ఓటు హక్కు రోజు హాలిడేస్ ఇవ్వడం వల్ల అందరు టూర్కి ప్లాన్ చేసుకొని అక్కడిక్కడ వెళ్తున్నారు. ఉద్యోగాలు చేసేవాళ్ళు, వలస వెళ్ళిన వాళ్ళు, వేరే ప్రాంతాలకు వెళ్ళిన వాళ్ళు రాలేకపోవడం వల్ల కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళు రావడం లేదు. మన బాధ్యత ఓటు, ఖచ్చితంగా మనం బాధ్యతగా ఓటు వేసి మన దేశానికి మంచి నాయకుని ఎన్నుకోవాలని అనుకుంటున్నాం.
అంటే ఓటు వేస్తే ఏమవుతుంది, వేయకపోతే ఏమవుతుంది, నేను ఒక్కని వేయకపోతే ఏమవుతుంది అని ఒక ఆలోచన ఉంటారు. కానీ నేషన్లో మనం కూడా ఒక భాగం అన్నట్టు. So we are citizen of India, మనకు రెస్పాన్సిబిలిటీ ఉంటుంది ఓటు వేయాలని చెప్పేసి. స్ట్రాంగ్గా చెప్పాలంటే ఊర్లో ఉన్న వాళ్ళే వెళ్ళి ఓటే వేస్తున్నారు. వ్యవసాయం చేసేవాళ్ళు చదువుకొని, మనం చిన్న స్కూల్లో చదువుకొని కూడా మనం చదువుకొని కూడా వేయట్లేదంటే లాభం లేదు కదా. చదువుకున్నందుకని అర్థం ఉండాలి. మెయిన్గా యూత్ వాళ్ళు, ఇట్లా ఉన్న వాళ్ళని కానీ, పెద్ద వాళ్ళని కానీ, చుట్టుపక్కల వాళ్ళని మీరు ఇన్ఫ్లుయెన్స్ చేయాలి. Being a citizen of India, you should take the charge, you should take the choice and you should never miss the choice to vote for your political persons. Compulsory vote వినియోగించుకోవాలని కూడా వినియోగించుకుంటా. So I request all the citizens and all the people of India to utilize their votes and make the nation pride.